నమస్తే, నేను మీ Life Guru గోనె Rajedra Prasad. ఈ ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఆరోగ్య రహస్యం ఏంది అని నన్ను కలిసిన ప్రతి ఒక్కరూ అడుగుతుంటారు. వెరీ సింపుల్, రెగ్యులర్ మెడిటేషన్, కొన్ని ఆయుర్వేద సూత్రాలు పాటించడం, ఆరోగ్యకరమైన healthy life style, healthy food habits అంతే. రెగ్యులర్గా మెడిటేషన్ చేస్తే మన మీద మనకు ఫోకస్ పెరుగుతుంది. మనం ఆరోగ్యంగా ఉండాలంటే, ఫిట్నెస్ కాపాడుకోవాలంటే ఏం చేయాలో అవన్నీ ఆ ఫోకస్, ఆ మెడిటేషన్ వల్ల కలిగిన జ్ఞానం మన చేత చేపిస్తుంది. అది ఎలక్ట్రిక్ మెయిన్ స్విచ్ లాంటిది అన్నమాట మెడిటేషన్. అందుకే ఈ వయసులో కూడా నాకు ఇంతవరకు బీపీ, షుగర్ వంటి సమస్య లేదు. గత ముప్పై ఏళ్ళుగా జ్వరం కూడా నాకు రాలేదు. ఎటువంటి అనారోగ్యం నాకు లేదు. దానికి కారణం నా లైఫ్ స్టైల్లోని కొన్ని విషయాలు, రోజువారీ దినచర్య కొన్ని విషయాలు మీకు చెప్తాను. ఉదయం లేవగానే నేను చేసే మొట్టమొదటి పని నీళ్లు తాగడం. ఇక బ్రష్ చేసుకున్న తర్వాత వేడి నీళ్ళు, గోరువెచ్చటి నీళ్లు తాగుతా. కూర్చొని మాత్రమే నీళ్లు తాగుతా వీలైనంత వరకు. ఇక భోంచేసిన వెంటనే కాకుండా గంట తర్వాత నీళ్లు తాగుతా. ఎందుకంటే భోజనాంతే విషం వారి అని చెప్తుంది ఆయుర్వేదం. అంటే భోంచేసిన వెంటనే నీళ్లు తాగితే అది విషం అన్నమాట. ఈ ఒక్క జాగ్రత్త పాటిస్తే మనకు చాలా రకాల వ్యాధులు రావు అని చెప్తుంది ఆయుర్వేదం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే బయటి తిండి అనేది మనము వీలైనంత వరకు అవాయిడ్ చేయగలిగితే చాలా రకాల రోగాలు రావు. నేను బయటి తిండి దాదాపుగా తినను, వీలైనంత వరకు అవాయిడ్ చేస్తాను. ఇక జంక్ ఫుడ్ అనేది నో. ఎవరు బలవంత పెట్టినా మొహమాట పెట్టినా జంక్ ఫుడ్ అనేది తినను. ఈ సాఫ్ట్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ అనేవి తాగను. ఆరోగ్యం పట్ల పూర్తి కాన్షియస్తో ఆరోగ్యంగానే జీవించడమే health is wealth, ఆరోగ్యమే మహాభాగ్యం అని నూటికి నూరు పాళ్ళు నమ్ముతాను. కాబట్టి మీరు కూడా రెగ్యులర్గా మెడిటేషన్ చేయగలిగితే, ఈ ఆరోగ్య సూత్రాలు పాటించగలిగితే ఆరోగ్యంగా ఉంటారు. ఇక మెడిటేషన్ చేయడానికి కాన్సన్ట్రేషన్ కుదరడం లేదు అని చాలామంది చెప్తుంటారు. గతంలో నేను కొన్ని వీడియోల్లో ఈ చిట్కాలు చెప్పాను. నెక్స్ట్ నా తదుపరి వీడియోలో ఈ మెడిటేషన్ సంబంధించిన చిట్కాలు చెప్తూనే ఉంటాను. ఆ నోటిఫికేషన్స్ కోసం మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వెయిట్ చేయండి. All the best.